హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Mamatha's daily vlogs. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే పూజ కోసం ప్రిపరేషన్స్ అనమాట. ముందు రోజు నైట్ అంటే గురువారం రోజు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఈవినింగ్ టైంలో. ఇంకా మార్నింగ్ కొంచెం బయటికి వెళ్ళి ఏమేమి కావాలని తెచ్చేసుకున్నాం అనమాట. ఇంక ఈవినింగ్ ఇంకా 7 తర్వాత అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ముందు రోజే కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటే తర్వాత నెక్స్ట్ డేకి హడావుడి లేకుండా ఉంటుంది కాబట్టి ముందే కొన్ని పనులు అయితే చేసేస్తున్నాను. ఇంకా హెడ్ బాత్ అవి చేసేసి వచ్చి ఇంకా పూజ చిన్న చిన్న ఎడోల్స్ అన్నీ సిల్వర్ అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుందాంలే, మరి బ్లాక్గా అయిపోయినాయి. అప్పుడప్పుడు కడుగుతూనే ఉంటాము నిమ్మకాయ వేసి, అయినా కొంచెం మన ఓపెన్ గాలికి అయితే బ్లాక్ అయిపోతున్నాయి కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేద్దాంలని అయితే తీసేసాను. కొంచెం పూజా రూమ్ కొంచెం పొడుగు ఎక్కువ, లెంత్ ఎక్కువ ఉంటుంది కానీ వెడల్పు ఉండదన్నమాట. సో అందుకని అన్నీ ఎక్కువ పట్టట్లేదు. ఇప్పుడు ఫ్రైడే పూజ కోసం కొంచెం ఫ్లవర్స్ ప్రసాదాలు అవన్నీ పెడతాం కదా, పట్టవులే అని చెప్పి పట్టాలు అవి కొంచెం అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అని. అది మార్నింగ్ మళ్ళీ హడావుడి అవుతుంది కదా అని అందుకోసమే ముందు రోజు అయితే ఇలా ప్లానింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చూస్తుంటే ఒక ఫ్రేమ్ మిడిల్ ఫ్రేమ్ అయితే పట్టిందనమాట. ఇంకా మిగతావన్నీ కిందే పెట్టేసుకున్నాను. చిన్న చిన్న స్టూల్స్ లాంటిదైతే నా దగ్గర ఇత్తడి విగ్రహాలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి చిన్న చిన్న స్టూల్స్ లాంటివి అయితే తెప్పించుకున్నాను. ఇంకా అవైతే పెట్టేసుకుని చిన్న చిన్న ఇత్తడివి విగ్రహాలు అయితే దాని మీద పెట్టుకుందాంలే అని చెప్పి వాటిని అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ ఇప్పుడు చేసేసుకుంటే మార్నింగ్కి అసలు హడావుడి ఏమి ఉండదు. ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేసామనుకోండి హడావుడి అయిపోతుంది. ఇప్పుడైతే చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా ఉంటే ఈ నైటే అయితే చేసేసుకోవచ్చు కదా అని నేనైతే చూస్తున్నాను. ఇంకా ఓకే అని సెట్ చేసేసాను. కొంచెం అయితే పూజా రూమ్ అయితే కొంచెం సెట్ చేశాను. ఇంకా అన్ని సిల్వర్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా డైలీ సిల్వర్ అసలు పెట్టను, ఎందుకంటే క్లీనింగ్ చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇత్తడి వాటిలోనే చేసేస్తాను అనమాట. సిల్వర్ అయితే కడగడానికి చాలా డిఫికల్ట్గా ఉంటుంది. దానికోసమే ఇప్పుడైతే సిల్వర్ డిప్ అని ఒకటైతే ఆర్డర్ చేశాను అనమాట అమెజాన్లో. ఇంకా అవైతే తీసి ఓపెన్ అదైతే వచ్చిందనమాట. ఇంకా అది తీసి క్లీనింగ్ అయితే చేద్దాంలే అని చెప్పి దాన్ని ఎప్పుడో ఆర్డర్ పెట్టాను, చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజు గురువారమే వస్తుందా రాదా అలా అనుకున్నాను. ఇంకా బుధవారం ఈవినింగ్ అలా అయితే ఇచ్చారనమాట. ఇంకా గురువారం బయటకైతే వెళ్ళాం కదా, అన్నీ గాజులు అలాంటివన్నీ తెచ్చుకోవాలి కదా, అరటిపళ్ళు ఫ్లవర్స్ అవన్నీ తెచ్చుకోవాలి కదా. ఇంకా మార్నింగ్ అయితే క్లీన్ చేయలేదు, ఇంకా నైట్ అయితే ఇంకా క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఇత్తడి దాంట్లో అయితే పోసేసుకొని ఎలా అయితే వేసేసుకున్నాను అనమాట. ఊరికే మంచిగా అయితే కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. కొంచెం కాటన్తో అయితే కొంచెం కడగని ప్లేసెస్ ఇరుగ్గా ఉంటుంది కదా, అక్కడైతే కాటన్తో అయితే రబ్ చేసేస్తున్నాను అనమాట. చాలా మంచిగా అయితే బ్లాక్గా ఉన్నాయి కూడా వైట్ కలర్లో అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇంకా అలా నా దగ్గర ఉన్న ఇత్తడివి అయితే క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. చేసిన వెమ్మటనే కొన్ని పక్కనైతే ఒక బౌల్లో అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని వాటర్లో ఒకసారి వెమ్మటే అనమాట ఒక్కోటి కడగడము, వాటర్లో పెట్టేసుకొని కడిగేసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాము. ఎక్కువసేపు వాటర్లో అయితే అదే ఆ లిక్విడ్లో అయితే ఉండకూడదంట, ఉంటే కొంచెం ఏమైనా చేంజ్ అవుతుందేమో అందుకని చెప్పేసి పెట్టడం. ఇంకా నీట్గా ఒక కాటన్ క్లాత్ అయితే తుడిచేసి అయితే పక్కనైతే ఆరబెట్టేసుకుంటున్నాను. అలా ఎప్పుడైతే క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా లాస్ట్లో చూడండి ఆ బౌల్ అయితే బాగా నల్లగా అయిపోయింది. కడిగితే మాత్రం ఏం కెమికల్ యూజ్ చేస్తారు కానీ చూడండి చక్కగా నీట్గా తెల్లగా కనిపిస్తున్నాయి అన్నమాట, మెరుస్తూ ఉన్నాయి. ఇంకా అలా మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇత్తడిది మాత్రం చూడండి నల్లగా అయిపోయింది, ఎందుకంటే ఆ లిక్విడ్ ఎక్కువసేపు ఉండడం వల్ల ఆ బౌల్ అనేది మారిపోయింది కలరు. అలాగే సిల్వర్ కూడా అంతసేపు అయితే ఉండకూడదంట. సిల్వర్ నీట్గా వచ్చాయి, ఆ ఇత్తడి బౌల్ మాత్రం నీట్గా ఉన్నదైతే పాడైపోయింది. ఇంకెలా ఎలా పోతుందో లేదో అని అనుకుంటూ ఉన్నాను. బట్ అదైతే తర్వాత అంతా అయిపోయాక మళ్ళీ లెమన్ అయితే వేసేసి అయితే చాలాసేపు అయితే కడిగి పెట్టేశాను. చాలా ఇత్తడిది కూడా మారిపోయి మంచి కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అలా అయితే మొత్తం మారపెట్టేసుకున్నా కదా. ఇంకా మొత్తం అయిపోయినాక ఎలా అయితే పూజా రూమ్ని అయితే ముందే ఇట్లా అరేంజ్ చేసి పెట్టేసుకుంటున్నాను, మార్నింగ్కి హడావుడి లేకుండా. ఇంకెలా పెట్టేసుకుంటే ఇంకా ఓన్లీ మార్నింగ్ లేవగానే ప్రసాదాలు చేసేసుకోవడం, ఇంకా ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసుకోవటమే అనమాట. ఎక్కడెక్కడే అరేంజ్ చేసేసుకుంటే ఇప్పుడే కొన్ని చిన్న చిన్న చేంజెస్ అయితే చేసుకుంటూ పెట్టేశాను అనమాట. ఇంకా వినాయకుడు కూడా గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మాకైతే కలశం పెట్టడం అవేమీ లేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఎవరికీ అలవాట్లేదు. సో అందుకని నేనైతే కలశం అలా ఏం పెట్టను, ఉన్న ఫ్రేమ్స్తోనే ఇడోల్స్తోనే అయితే పూజ అయితే చేసేసుకుంటాను. నా దగ్గర ఫ్రేమ్ కూడా అవే అనమాట. లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడు కలిసి ఉన్న పటమే ఉంది. ఇంకెప్పుడు దానికే చేస్తాను. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా లక్ష్మీదేవి, సరస్వతివి, వాటికే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకెప్పట్లాగే అలా పెట్టేసుకుంటాను. ఇంకా ప్రసాదాలు అవి అయితే కామన్ అనమాట. ఇంకా కలశం కానీ ఫోటో ఫ్రేమ్ అలా ఏమీ అయితే సింగిల్వి అయితే ఏం పెట్టను. ఇంకా అలా అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను, గంధం బొట్లు. నైటే అయితే కొన్ని ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా చేసేసుకొని ఇంకా మార్నింగ్కి ఇంకే పనులు అయితే ఉండవు కదా, ఇలాంటివి సింపుల్ అవి అయిపోతాయి. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఇంకా ప్రసాదం కోసం కొన్ని గుగ్గిళ్ళు కోసమేమో శనగలు అయితే వేసుకున్నాను. అండ్ పూర్ణాల కోసం అయితే పప్పు అవన్నీ తీసి అయితే నానపెట్టేసుకున్నాను అనమాట. రెండు కొంచెం కొంచెమే అనమాట, ఎక్కువ ఎక్కువ ఏం చేయట్లేదు. కొన్ని కొన్ని అయితే చేసేసుకొని ఇంకా టైం అయిపోయేటప్పటికి 10 అయిపోయింది అనమాట. ఇంకా నైట్ ఇంకా కంప్లీట్ అయిపోయి నైట్ అయితే పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ అనమాట. ఇంక ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ ఇంకా 4:30కి అలా అయితే మెలకు వచ్చేసింది. ఇంకా అలారం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేచాను అనమాట. ఇంకా నైట్ ఇల్లు అయితే తుడవలేదు. ఇంక ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ మార్నింగ్ తుడుచుకుందాంలే, ఇల్లు ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది నైటే. ఇంకా మాపింగ్ అయితే మార్నింగ్ చేసుకుందాంలే అని చెప్పి అదొక్కటైతే పెండింగ్ పెట్టేశాను. ఇంకా మార్నింగే లేచేసి ఇంకా బయట అయితే క్లీనింగ్ అయితే చేసేసి ఇంకా లోపలైతే మాప్ చేసుకుందాంలే అని ఇంకా బయట అయితే ఊడవడం అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా కింద వేరే వాళ్ళు కూడా లేచేసి ఇంకా అందరు పూజలు చేసుకోవాలి కాబట్టి లేచేసి అందరైతే వర్క్స్ అయితే ఎవరి వర్క్స్ వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇంకా బయట క్లీనింగ్ అయితే అయిపోయింది. బయట అయితే ఈరోజు కడుగుదాంలే, తులసమ్మ ఉంది కాబట్టి కడుగుదాంలే అని తర్వాత కడుగుదాంలే అని కొంచెం తెల్లారినాక క్లీనింగ్ చేద్దాంలే అని చెప్పేసి అక్కడ ఆపేసి ఇంకా ఇంట్లోకి వచ్చి మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా యాజ్ టీజ్ ఇంకా ఇల్లు తుడిచేటప్పుడు ఇంకా అవన్నీ కల్లుప్పు, పసుపు అండ్ గోపంచకం అండ్ ఫినాయిల్ అవి వేసేసుకొని ఇంకా ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నైటే స్టూల్స్ అవి కూడా క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా పూజా రూమ్లో సరిపోవు కదా అని చెప్పి రూమ్లో ఉన్న స్టూల్ అవన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా మాపింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు పడుకున్న బెడ్రూమ్ ఇంకా డిస్టర్బ్ ఎందుకులే అని అక్కడ ఒక్కటే తుడవలేదనమాట. ఇంకా మిగతా ఇల్లు మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా వాళ్ళు లేచాక బెడ్రూమ్ అయితే తుడవచ్చులే అని చెప్పి ఇంకా ఫాస్ట్గా వర్క్స్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అప్పటికి ఇవన్నీ చేసేలోపు ఇంకా టైం అయితే అయిపోయింది అనమాట. ఈజీగా ఎర్లీగా టైం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇదిగో 5:30 అయిపోయింది అనమాట, తెల్లారిపోయింది. ఇంకా బయట అయితే కడిగేసాను అనమాట వాటర్ పెట్టేసి. ఇంకా దాన్ని అయితే వైపర్తో వాటర్ని అన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట.
ఇంకా బయట అయితే నీట్గా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాటర్ ఫిల్ చేసేసి ఇంకా ఉర్లి కూడా అయితే బయట అయితే పెట్టేశాను. ఇంకా ముగ్గు అయితే పెట్టలేదన్నమాట. ఇంకా గడప అవి కూడా కడిగేసుకున్నాను కాబట్టి ఇంకా పసుపు బొట్లు అయితే గడపనైతే పూజించుకుంటున్నాను అనమాట. ఇంకా బాత్ కూడా అవన్నీ కంప్లీట్ చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా హెడ్ బాత్ నైటే చేసేసాను కదా, ఇంకా తల అయితే ఏం తడుపుకోలేదన్నమాట. ఇంకా డ్రెస్ అయితే వేసుకున్నాను. శారీ కట్టుకుంటే మళ్ళీ ఫ్రీగా ఈ వర్క్స్ అన్నీ చేయలేం కదా, ప్రసాదాలు అవి కూడా చేయాలి కదా అని ఫస్ట్ అయితే ఇలా డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఎల్లో అండ్ రెడ్ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా పసుపు అయితే రాసేసి కుంకుమ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. డిజైన్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ గడపకి సింపుల్గానే అయితే పెట్టేస్తారనమాట. అయినా కొంచెం ముగ్గు పిండితో ఇలా చిన్న చిన్న లోటస్ లాగైతే డిజైన్ అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా రైస్ అవన్నీ కూడా అయితే నానబెట్టేసుకున్నాను. పులిహోరని దద్దోజనం చేద్దామని పక్కన నానబెట్టేసుకున్నాను. ఇంకా పప్పు శనగలు అవి నానబెట్టాను కదా, అవన్నీ అయితే విజిల్ అయితే పెట్టేశాను అనమాట. కుక్కర్లో వేసేసి స్టవ్ అయితే ఆన్ చేసి వచ్చేసాను. అంతలోకి అవి విజిల్స్ వస్తూ ఉన్నాయి. నేనైతే బయట అయితే ఇంకా ఈ వర్క్స్ అన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి వేస్తున్నాను. ఇంకా గడపకి అటు పక్కన ఇటు పక్కన చిన్న పద్మంలాగా వేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సాల్ట్ కల్లుప్పు వేసి లెమన్ పెడదాంలే అని చెప్పి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వేసుకున్నాను. ఇంకా గడప కింద కూడా ఇంకా ఇట్లా పసుపు రాసేసి లోటస్ ఫ్లవర్స్ లాగా అయితే డిజైన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అందులో ఉన్న కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో అండ్ రెడ్ కలర్స్ అయితే వేసేస్తూ ఉన్నాను. ఈజీగా అయితే ఇవైతే టైం పడుతుంది, అందుకే కొంచెం ముందు రోజే చేసుకున్నాం కాబట్టి ఇవన్నీ ఫ్రీగా అయితే చేసుకోగలుగుతున్నాం అన్నమాట. ఇంకెంత చేస్తున్నా కానీ పనులు అయితే వస్తూనే ఉన్నాయి. అవే ఇలా ముగ్గు వేయటం అయితే కొంచెం టైం అయితే పడుతూ ఉంటుంది. ఇంకా ఫ్రీగా కూర్చొని ఇంకా ఏముంది ప్రసాదాలే కదా అని చేస్తూ ఉన్నాను. ముందు రోజు ఎంత వర్క్ చేసుకున్నా ఇంకా మార్నింగ్కి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇంక ఇలా ఇంకా అక్కడైతే కంప్లీట్ అయిపోయింది గడప దగ్గర. ఇంకా తులసమ్మ దగ్గర అయితే సింపుల్గా ఏదో ఒక ముగ్గు అయితే చిన్న ముగ్గే పెట్టుకుంటున్నాను. అప్పటికి చాలా టైం అయిపోతుంది అనమాట. అందుకని సింపుల్గా ఒక డిజైన్ లాగైతే వేసేసుకున్నాను.
కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది.
ఇలా సింపుల్గా ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను. చిన్నదే వేసుకున్నాను అనమాట తులసి కోట దగ్గర. ఇంకా పసుపు కుంకుమ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. అంటే కలర్సే, పసుపు కలర్ అండ్ రెడ్ కలర్. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయాక ఇంకా బయట అయితే చాక్ పీస్తో అయితే వేసేస్తాను. ఇంకా అక్కడ వేస్తే ఇంకా తొక్కుకుంటా ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది ఇంకా గాలికలా, అందుకని చెప్పి అక్కడ చాక్ పీస్తో వేసేసాను. ఇంకా కాళ్ళకైతే లైట్గా పసుపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లైట్గానే రాసేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నీ అయితే దండలే తీసుకొచ్చాను. ఇంకా గుచ్చే పని లేకుండా బంతిపూలు విడిగా తీసుకొచ్చిన, ఇంకా మల్లెపూలు కానీ అవన్నీ విడిగా మాలలు మాలలు కట్టినవే తీసుకొచ్చానండి. ఇంకా మళ్ళీ టైం ఉండదు కదా ఇవన్నీ గుచ్చుకుంటా కూర్చోవడానికన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకా మామిడాకులు అవన్నీ తీసుకొచ్చి ఇంకా గడపకైతే దారం ఉంటుంది కదా, దారంకైతే కట్టేసి, కొస కూడా ఏమి ఉండదు ఇక్కడ. ఇంకా దారం అయితే కట్టేసి ఇలా పెడుతున్నాను. ఒక పక్కనే నీడిలైతే ఉంది అక్కడ, ఒక పక్కన ఫ్లవర్స్ పెట్టడానికి, ఇంకొక పక్కన అయితే లేదనమాట. కొంచెం కిందకి హ్యాంగ్ అవుతుందని చెప్పి మధ్యలో కొంచెం అయితే పైకెత్తి పెట్టేశాను. ఇంకా అలా గడపనైతే బయట పనులు అయితే అయిపోయినాయి. ఇంకా లోపలికి వచ్చి ఇంకా పొంగలైతే పెట్టుకుందామని ఇంకా ఎత్తడిదత్త పాలు అయితే తీసేసి ఇంకా నీట్గా శుభ్రంగా కడిగేసి ఇంకా పాలు అవి పోసుకొని ఇంకా అయితే పాయసం అయితే ప్రిపరేషన్ కోసం చేస్తూ ఉన్నాను.
శుక్రవారం గడియలేదింక అంతే అలమేలు అండలుంటే స్వామి కంటే కంటి అలమేలు అండలుంటే స్వామి కంటే.
ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా అదైతే ఆరబెట్టేసుకున్నాను ఒక పక్కన దద్దోజనం అండ్ పులిహోర కోసం. ఇంకా పప్పు పూర్ణాల కోసం పప్పులు అవన్నీ కూడా ఉడకబెట్టి పెట్టేశాను, శనగలు అవన్నీ. ఇంకా పాయసం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మటే పొంగలైతే పొంగించేసుకున్నాను. ఇంకా రైస్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా తర్వాత ఇది కంప్లీట్ అయిపోతే పులిహోర అవన్నీ దద్దోజనం అవి చేసుకుందాంలే అని చెప్పి ఇంకా రైస్ అయితే ఆరిపోయిందనమాట. కొంచెమే నైవేద్యాలు ఎక్కువ ఎక్కువ ఏం చేయట్లేదు, కొంచెం కొంచెంగానే చేసుకుంటున్నాము. ఎక్కువ ఎవరు తినరు. ఇంకా బాబు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడనమాట. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. మా వారికి కూడా ఈరోజు ఎర్లీగా వెళ్ళిపోవాలని 8:30 9కే అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా జిషికి అయితే స్కూల్ లేదు, జిషి అను నేనే ఉంటాము. ఇంకా అందుకని మేమైతే కొంచెం కొంచెం ప్రసాదాలు అయితే చేసేసుకుంటున్నాము, ఎవరు ఉండరు కాబట్టి. ఇంకా బయట నైవేద్యం అని పులిహోర అవి అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా పాయసం అవి అయితే కంప్లీట్ అయిపోయినాయి. పూర్ణాలు తర్వాత వేయొచ్చులే అని చెప్పి శనగలు అవన్నీ ఉడికిపోయినాయి అనమాట. ఇంకా పూర్ణాలు తర్వాత వేసుకోవచ్చులే అని ఇంకా పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. అవన్నీ సపరేట్గా బయట పక్కన అయితే పెట్టేశాను. ఇంకెక్కడైతే పూజా రూమ్ అయితే మళ్ళీ వినాయకుడు అవి రైస్ కొంచెం అవి వేసుకొని సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా మళ్ళీ ఫ్లవర్స్లో కలిసిపోతాయిలే వెండివి అని చెప్పి అలా ఫ్లవర్స్లో గుచ్చి అయితే పెట్టేశాను. ఇంకా మల్లెపూలు కూడా చెప్పాను కదా, మాలైతే తీసుకొచ్చానని. అసలు విపరీతంగా ఫ్లవర్స్ అయితే రేట్స్ అయితే మామూలుగా లేదండి. ఇంకా విరజాజులు కానీ అవి మార్కెట్లో కనకాంబరాలు కానీ అవి అయితే దొరకలేదు. మల్లెపూలు కూడా అసలు తక్కువే ఉన్నాయన్నమాట. ఆ మూర వచ్చేసి 60 రూపాయలు అనమాట. మల్లెపూలు అయితే చిక్కగా బాగా కట్టారులేండి. ఒక మూర అయితే తీసుకున్నాను ఓన్లీ లక్ష్మీదేవి కోసం. ఇంకా మిగతావి చామంతులు ఇంకా రోజెస్ అవన్నీ తీసుకున్నాను అనమాట. లోటస్ అవన్నీ చాలా రేట్లు అయితే ఉన్నాయన్నమాట. మరి తప్పదు కదా, ఇంకా పూజ మంచి టైం కాబట్టి రేట్స్ కూడా అలాగే ఉంటాయిలేండి. ఇంకా ఎప్పుడైనా కదా అని చెప్పేసి ఇంకా అన్నీ తీసుకొచ్చేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. తమలపాకు బొట్లు పెట్టి కింద ప్రమిదల కింద అయితే కుందుల కింద అయితే తమలపాకు పెట్టి బొట్టు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అయితే అలా పెట్టేసుకున్నాను. ఇంకా ముందలే అనమాట. ఇంకా ముందు అవన్నీ పెట్టినాక ఒత్తులు వెలిగించాక పెడితే చేతులు అవి తగులుతూ ఉంటుంది కదా అని చెప్పి కాలుతూ ఉంటుంది అని చెప్పి ముందలుగానే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ సెట్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయి శారీ అయితే తర్వాత కట్టుకుందాంలే అని చెప్పి ముందలైతే అన్నీ అయితే రెడీ అయితే చేసేసాను అనమాట. ఇంకా పూజా రూమ్ ఎలా అయితే సెట్ చేసేసుకున్నాను ఫస్ట్. ఇంకా ఫ్లవర్స్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను పూర్తిగా. ఇంకెక్కడైతే ఒత్తులు అయితే వేసేసుకుంటా ఉన్నాను ఇంకా మొత్తం. ఇంకా బయట అయితే ఇంకా వెళ్ళి విరజాజులు మార్కెట్లో అసలు ఎంత ట్రై చేసినా కానీ విరజాజులు అయితే దొరకలేదు. అంతకుముందు మాత్రం కనకాంబరాలు విరజాజులు బాగా వచ్చాయి. ఇంకా రేట్లు బాగుంటున్నాయని మార్కెట్లో అవైతే ఎవరైతే తీసుకురాలేదు. ఒకే ఒక్క మందారం ఎర్ర మందారం అయితే వచ్చింది అది. అండ్ విరజాజులు కూడా కొన్ని అయితే వచ్చాయన్నమాట. ఇంకా విరజాజులు కూడా అమ్మవారికి స్తోత్రాలు కానీ ఏమన్నా చదువుతుంటే యూజ్ చేయొచ్చులే అని చెప్పి అవైతే కోసుకొని అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అమ్మవారికి అలంకరణ కోసం నక్లెస్ అయితే పెట్టేశాను అనమాట. చిన్న విగ్రహానికేమో చిన్న నల్లపూసలు ఉంటాయి కదా అవైతే పెట్టేసుకున్నాను. ఇంకా అన్ని చిన్న చిన్నగా ఒక్కోటిగా అయితే రెడీ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆవు నెయ్యి అది అయితే కుందుల్లో అయితే వేసేసుకుంటా ఉన్నాను అనమాట.
ఇంకో ఒక పక్కన ఇంకా కల్లుప్పు, ఇంకా ఫ్రైడే కదా మంచిది కదా అని చెప్పి కల్లుప్పు పెట్టేసుకొని ఇంకా ఒక దీపం కూడా అయితే పక్కనైతే వెలిగించేసుకున్నాను. ఇంకా నేనైతే ఇక్కడైతే శారీ కట్టుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇంకా అది ఉప్పాడ శారీ అనమాట. కట్టుకొని ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా దీపం అయితే అన్నీ రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఓన్లీ దీపం ఇంకా వెలిగించేస్తే ఇంకా టైం అనమాట. ఇంకా 9:30 కల్లా దీపం అవి పెట్టేయాలన్నారు కాబట్టి ఫస్ట్ ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టేయడానికి అయితే బయటకైతే వెళ్తున్నాను. ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే వెలిగించేశాను.
నుదుట కుంకుమారతి బింబముగా కన్నుల నిండుగా కాటుక విలువ. నుదుట కుంకుమారతి బింబముగా కన్నుల నిండుగా కాటుక విలువ.
ఇంకా జిషి కూడా పాప కూడా అయితే బాత్ అయితే చేసుకొని వచ్చేసింది తను. ఇంకా నేను పనిలో ఉన్నా కదా అని చెప్పి ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని తనే సింపుల్గా హెయిర్ స్టైల్ అయితే వేసేసుకుంది. జిషి కూడా నైటే హెడ్ బాత్ అయితే చేపించేశాను. ఇంకా అలా తనే రెడీ అయితే అయిపోయి వచ్చేసింది. ఇంకా కుంకుమ పెడతారా అమ్మ అని చెప్పి ఇంకా నేను కూడా చెమటలకి అటు ఇటు కొంచెం పోయిందిలే అని చెప్పి నేను కూడా కొంచెం అయితే పెట్టేసుకొని తనకు కూడా అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టేశాను. ఇంకా ఇంకా అష్టోత్తరాలు అలాంటివి అయితే చదువుకోవాలి. ఇంకా అన్ని నైవేద్యాలు అవన్నీ రెడీ అయిపోయినాయి. ఓన్లీ పూర్ణాలు అయితే ఇంకా వేయలేదన్నమాట. ఇంకా దీపం అయితే వెలిగించేసి ఒక 9 పూర్ణాలు అయితే వేసుకుందాంలే అని చెప్పి ఇంకైతే స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పూర్ణాల కోసం ఇంకా మైదా పిండితోనే వేస్తాను అనమాట. ఇంకా గోధుమ పిండి అయితే బాగుంటుంది, అది కూడా కొంచెం అదైతే గట్టిగా ఉంటుందిలే అని కొంతమంది దోసల పిండితో కూడా వేస్తూ ఉంటారు. దోసల పిండిది కొంచెం మందంగా వస్తుంది, అందుకని నాకు ఎందుకో ఇష్టం ఉండదు. సో కొంచెం మైదా పిండితో అయితే 9 పూర్ణాలాగా అయితే వేసేసుకున్నాను. ఇంకా ఒక 5 రకాలుగా అయితే చేసేసుకున్నాను అనమాట. పులిహోర, పాయసం, దద్దోజనం, పూర్ణాలు, శనగలు అయితే ఉడికించేసాను. ఇంకా బెల్లం వడపప్పులాగా పానకం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ సరిపోదు కాబట్టి 2 స్టూల్స్ లాగా అయితే పెట్టేసుకున్నాను. ఒక స్టూల్ మీదేమో ఇంకా అమ్మవారికి శారీ పెడతాను, ఇంకొక స్టూల్ మీదేమో ఇంకా నైవేద్యాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే శారీ అవే అన్నీ పెడుతున్నాను అనమాట. తాంబూలం అయితే పెట్టేసి శారీలు అయితే అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ దగ్గర పెట్టేసుకొని ఇంకా స్తోత్రాలు అవన్నీ ఇంకా ముందు అయితే కూర్చొని చదవాలి. కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ఇంకా ఎక్కువ పెద్ద పెద్ద పూజలు అంటే సరిపోదన్నమాట. ఇంకా అలా అయితే నేను అక్కడైతే పెట్టేసుకొని అలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ లక్ష్మీ అష్టోత్తరాలు, ఇంకా మహాలక్ష్మి అష్టకం అలాంటివన్నీ అయితే చదువుకుంటున్నాను అనమాట. ఇంకా లోటస్ ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాను అన్నాను కదా, ఇంకా అది కూడా పెట్టేసుకుంటూ అష్టోత్తరాలు అవి చదువుకుంటూ పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా ప్రసాదాలు అలా సింపుల్గా ఏ హడావుడి ఏం లేకుండా సింపుల్గా, కలసం అదేమీ లేదు మాకు, అందుకని కామాక్షి దీపం అది పెట్టుకున్నాను. కామాక్షి దీపానికి అలా అవి ఉంటుంది కదా, యాలకుల మాల అయితే వేసుకున్నాను అనమాట. నేనైతే ఇలా సింపుల్గా అయితే ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను మూడో ఫ్రైడేని. మీరైతే ఎలా చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేసుకోండి. ఎలా ఉందో కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇలా చిట్టి గాజులు, ఇంకా తామర గింజలు, పసుపు కుంకుమ అలా అయితే పెట్టేసుకొని ఇంకా లోటస్ ఫ్లవర్స్తో అయితే అమ్మవారికి అయితే పెట్టుకొని ఇలా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను అనమాట. ఇంకా అలా ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ప్రసాదాలు కూడా తక్కువ తక్కువగానే ఎక్కువ క్వాంటిటీలో చేయలేదు. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే ఊరు వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈ 3 డేస్ అయితే ఉండమన్నమాట ఇంట్లో, చిన్న ఫంక్షన్ ఉంటే ఊరైతే వెళ్తున్నాము. పూజ కంప్లీట్ అయ్యాక తాంబూలంగా కింద మా వాచ్మెన్ వాళ్ళకైతే ప్రసాదాలు అండ్ తాంబూలం అయితే ఇచ్చేసాను.